Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు వర్క్స్ అయిపోయాయా? మీ బ్రేక్ఫాస్ట్లు అయ్యాయా? మాదైతే బ్రేక్ఫాస్ట్ ఈరోజు వచ్చేసి రాగి జావ అనమాట. అలాగే మా వర్క్స్ అయితే అవుతున్నాయి, ఇంకా కాలేదు. దీపు అయితే లేచాడు, కొంచెం బ్రష్ చేసేసుకున్నాడు. జావ అయితే చల్లగా అయిపోతుందని వాడికి ఇచ్చేస్తున్నా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ అనమాట. దీపు దీపుకి నిన్న స్నానం చేయించలేదండి, ఎందుకంటే బాగా కోల్డ్ చేసింది, అందుకని కొంచెం డల్గా కూడా ఉన్నాడు. ఈరోజు ఎండ బాగానే ఉంది పొద్దున్నుంచి. ఇప్పుడైతే స్నానం చేయించడానికి నీళ్ళు అయితే పెట్టాను. దీపు ఇటు చూడు, గుడ్ మార్నింగ్.
కబాట్ కబాలి కబాలి.
గట్టిగా గట్టిగా. Okay, Tinku George గుడ్ మార్నింగ్ చెప్పించు. Good morning Tinku, good morning. ఇగో తాగేసే, నీళ్లు మరుగుతున్నాయి, కాసేపు అయినాక చేపించేస్తా, ఓకేనా? ఇంక ఇక్కడైతే మేము తాగగా ఉన్నది మా చిన్నోడిది అనమాట వాట. ఇక్కడ పాలు మరిగినాయి, ఆల్రెడీ వాటర్ పెట్టేసాను. ఓకే అండి, మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. బాయ్ చెప్పు.